హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. Me Vintha Devi aunty ఈరోజు చిక్కుడుకాయ టమోటో కర్రీ చేశానండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, చేసుకొని తిని చూసి దేవి ఆంటీ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఎలా చేసిందో చూడండి. దీంట్లో మంచి టిప్పు చెప్పిందండి దేవి ఆంటీ. ఆ వీడియోని చివరి వరకు చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్. నేను చెప్పినట్టు కనుక మీరు చేసుకొని చూస్తే ఎలా చేశాను ప్రాసెస్ చూద్దాం రండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe. రండి వీడియోలోకి వెళ్దాము, ఎలా చేశానో చూపిస్తాను. హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. Me Devi aunty ఈరోజు చిక్కుడుకాయలతో మసాలా కర్రీ చేస్తున్నాను. ఈ పందిరి చిక్కుళ్ళు అంటాం కదండి, అవి ఇవి. ఈ చిక్కుళ్ళతోటి టమాటా కలిపి మసాలా కర్రీ చేస్తాను. ఎలా చేస్తానో చూద్దాం రండి ప్రాసెస్. ఈ చిక్కుడుకాయలు కూడా చూడండి, ఫ్రెష్గా తీసుకోండి, బాగుంటాయి. వీటికి ఒక్కోసారి లోపల పురుగు ఉంటుందండి, అందుకని ఎక్కడ అసలు మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏరుకునేటప్పుడు ఎక్కడ కొంచెం కూడా నల్లగా లేకుండా ఫ్రెష్గా ఉండేయే తీసుకోండి. అప్పుడు కూర టేస్ట్ బాగుంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఎలా ఉన్నాయో, ఇలా తీసుకోండి. నెక్స్ట్ టమాటాలు కూడా రెండు మీడియం సైజు టమాటాలు తీసుకొని ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకొని కుక్కర్ ఉంటుంది కదండి, కుక్కర్లో మనము ఇలాగ కట్ చేసుకుందాము. ముక్కలు కట్ చేసేసి ఉడకబెట్టుకుందామండి. మామూలుగా వీటిని ఇలాగా చేతితోటి ఇలాగ తుంచేసేయచ్చండి, కట్ చేయవలేదు. లేతకాయలు అయితే నీట్గా బాగా వచ్చేస్తాయి. ఈ పీసులు తీసుకోండి తుంచేటప్పుడు, ఇదిగో ఇలాగ పీస్ వస్తుంది, ఈ పీస్ని తీసేయండి. ఇటు సైడ్ కూడా చివరి కూడా అంతే, ఇలా పీస్ వచ్చేస్తుంది. ఆ పీసుని తీసేసి ఇది మూడు ముక్కలుగా కానీ అలాగా కట్ చేసుకోండి. ఇలాగా ముక్కలు చేసుకొని కుక్కర్లో ఉడకబెట్టుకుందాము. ఇగోండి, ఇలా ఒలుసుకొని కుక్కర్లో ఒక టీ గ్లాస్ నిండా వాటర్ పోసి గ్యాస్ మీద పెడదాము. కొంచెం వాటరు చిన్న టీ గ్లాస్ నిండా పోసుకోండి. కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టేసి గ్యాస్ వెలిగించేసి మీడియంగా పెట్టుకోండి మంట. మంట మీడియంగా పెట్టి ఒక విజిల్ వచ్చినాకే ఆపేసేయండి. ఒక విజిల్ చాలండి, మళ్ళీ కర్రీలో ఉడకద్ది, చాలు, ఒక విజిల్కి ఉడికిపోద్ది. నెక్స్ట్ 2 టమోటాలు 2 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ విజిల్ వచ్చేలోపు టమోటా ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకుందాము. కుక్కర్ విజిల్ వచ్చేసిందండి. ఒక విజిల్ వచ్చినాకే కుక్కర్ పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు కూరకు రెడీ చేసుకుందాము. కూరకు గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. గిన్నె వేడెక్కినాక 1.5 గంట ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగినాక ఆవాలు, దీనికి మీ దేవి అంటే స్పెషల్గా చూడండి, పచ్చిమిర్చి, జీలకర్ర, 3 పచ్చిమిరపకాయలు తీసుకొని 1 స్పూన్ జీలకర్ర తీసుకొని కచ్చా పచ్చాగా దంచి ఈ తాలింపులో వేస్తే కూర భలే టేస్ట్ వస్తుందండి. ఈ చిక్కుడుకాయ కూరకి ఇదే మంచి టేస్ట్. మీరు కూడా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. చేసుకొని తిని చూడండి ఒకసారి. వేస్తున్నాను పచ్చిమిర్చి, జీలకర్ర కచ్చా పచ్చాగా దంచాను. ఇది ఇప్పుడు తాలింపులో వేస్తున్నాను. సిమ్లో పెట్టి బాగా యాగనివ్వండి. నెక్స్ట్ కరివేపాకు, కరివేపాకు వేగినాక ఉల్లిపాయ, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయల్ని బాగా యాగనిద్దాము. సిమ్లోనే పెట్టుకోండి, మంట మాడిపోతాయి. కలిపేసి కొంచెం సాల్ట్ వేద్దాము. ఉల్లిపాయలు మగ్గేదానికి సాల్ట్ వేద్దాము.
ఒకసారి కలిపి మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ అలా మగ్గనిద్దాము. ఉల్లిపాయలు మగ్గినాయండి. నెక్స్ట్ మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, ఒకసారి కలిపేసి మళ్ళీ టమోటాలు మగ్గిన దాకా ఒక 3 మినిట్స్ మూత పెట్టేద్దాము. టమోటాలు బాగా మగ్గినాయండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటా ఉండండి. ఇలా మగ్గినాక మనం ఉడికించుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, కుక్కర్ మూత తీసేసి ఉడికించుకున్న చిక్కుడుకాయలు కొంచెమే వాటర్ ఉంటుందండి చూడండి, ఆ కొంచెం వాటర్ తోటి వేసేసేయండి. చిక్కుడుకాయలు వేసినాక ఫస్ట్ పసుపు, కారం, కొంచెం పసుపు, పచ్చిమిరపకాయలు వేసాం కదండి, చూసుకొని కారము ఒక స్పూన్ వేసుకున్నాము. పచ్చిమిరపకాయలు కారం ఉంటుంది. ఉప్పు కూడా అండి చిక్కుడుకాయల్లో వేసున్నాము, ఫస్ట్ ఉల్లిపాయల్లో వేసున్నాము, అందుకని కొంచెం వేసుకోండి ముందు, తర్వాత చాలకపోతే లాస్ట్ వేసుకుందాము. మొత్తం వేసి ఒకసారి బాగా కలపండి.
మొత్తం ఉప్పు కారం కలిసేటట్టు కలిపేసి మూత పెట్టేద్దాము. ఓ 3 మినిట్స్ మూత పెట్టేసి మగ్గనిద్దాము. కొంచెం ఉప్పు కారం పట్టినాక వాటర్ పోద్దాము. ఒక గ్లాసు వాటర్ వేసేసి కొంచెం ఒక 2 మినిట్స్ అలాగ ఉడకనిద్దాము. ఇదిగోండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఇలాగా ఉడికేటప్పుడు ఇదిగోండి ధనియాల పొడి, ధనియాలు కొంచెం జీలకర్ర, ఒక చెక్క మొగ్గ, నెక్స్ట్ 2 తెల్లబాయలండి, అవేసి దంచుకొని పెట్టుకున్నాను. ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. వేసాను. వేసేసి ఒకసారి కలిపి అంతేనండి, మంచి టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ టమోటా మసాలా కూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, ఒకసారి చేసుకొని తిని చూడండి మీరు కూడా. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా గ్యాస్ ఆపేస్తున్నాను.